జడ్జి గారు నమస్తే అండి.
నమస్కారం కార్తీక్ గారు, నమస్కారం.
సార్, నాకు మన మన దేశంలో ఉన్న ఒక పరిస్థితిని చూస్తే చాలా బాధగా ఉంది. దేనికంటే ఇప్పుడు ఒక డాక్టరు ఏమన్నా తప్పు చేస్తే అతని పట్టా పోతుంది. ఒక లాయర్ ఏమన్నా తప్పు చేసినా కూడా అతని ప్రాక్టీస్ పోతుంది. ఆఖరికి చార్టెడ్ అకౌంటెంట్కి కూడా ఇది వర్తిస్తుంది, క్యాన్సిల్ చేస్తారు పట్టాని. ఈ సివిల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు అనేక అనేక అక్రమాలు చేసినా కూడా ప్రభుత్వాలు మారతాయి, వాళ్ళని జేడీకి పంపిస్తారు, లూప్ లైన్లో పెడతారు హాయిగా. అంటే అది పనిష్మెంట్ కొరడా జులిపించాయని చెప్పి పేపర్లు రాసినా కూడా వాస్తవానికి వాళ్ళకి రెస్ట్ ఇస్తున్నారనమాట. ఎలా చూడాలి సార్ ఈ మొత్తం వ్యవహారాన్ని? అంటే ఇలా ఎవరైనా సరే ఏ పనైనా ఎంతటి అడ్డగోలుగా వ్యవహరించినా సరే వాళ్ళని ఏమి చేయలేమా? మనకున్న వ్యవస్థ ఆ స్టీల్ ఫ్రేమ్ వాళ్ళని స్టీల్ ఫ్రేమ్ చాటున దాక్కుంటున్న అవినీతి అధికారులు అసలు ఏంటి, ఎలా చూడాలి? ఒక జడ్జిగా చెప్పండి.
కార్తీక్ గారు, ఇక్కడ మనకు స్వతంత్రం రాక మునుపు బ్రిటిషర్స్ ఏర్పాటు చేసినటువంటి యొక్క ఐసిఎస్ సర్వీస్ ఏదైతే ఉందో దాన్ని స్వతంత్ర భారతదేశంలో కొనసాగించాలా వద్దా అన్న భారీ ఎత్తున ఒక డిబేట్ అయితే నడిచిందండి ఆ రోజుల్లో. అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, లేదు, ఐసిఎస్ అన్నది ఏదో రూపంలో మన భారతదేశంలో ఉండాలి, ఎందుకంటే చాలా ఉన్నతమైనటువంటి భావాలు కలిగి చాలా సమర్థత కలిగినటువంటి సివిల్ సర్వెంట్స్ ఈ యొక్క సర్వీస్లో ఉంటారు కాబట్టి మనం వాళ్ళకి ఇంకా రాజ్యాంగపరమైనటువంటి రక్షణ కల్పించి ఈ యొక్క ఐసిఎస్ సర్వీస్ను మనము పునరుద్ధరించడము, కంటిన్యూ చేయడము, దాంట్లో ఇంకా మార్పులు చేర్పులు చేయడము చేసి కొనసాగించాలని ఆయన బాగా పట్టుబట్టాడండి ఆ రోజుల్లో రాజ్యాంగ సభ సమావేశాలు. దాన్ని ఆధారం చేసుకొని ఈ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అని, ఇండియన్ పోలీస్ సర్వీస్ అని ఈ విధమైన సర్వీస్ను రాజ్యాంగం ఆర్టికల్ 311 కింద పొందుపరచడం జరిగింది కార్తీక్ గారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ యొక్క 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ జరిగినటువంటి ఈ పరిణామాలన్నింటినీ కూడా మనం చూస్తే అత్యంత దారుణంగా ఫెయిల్యూర్ అయినటువంటి వ్యవస్థ, అత్యంత దారుణంగా మిస్యూజ్ అవుతున్నటువంటి వ్యవస్థ అది ఏదైనా ఉందంటే అది ఈ యొక్క ఆల్ ఇండియా సర్వీసెస్. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే ఇటీవల కాలంలో మారుమూల ప్రాంతాల్లో కూడా సామాన్య ప్రజలు కూడా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఈడీ వాళ్ళు ఎప్పుడు వస్తారు, సిబిఐ వాళ్ళు ఎప్పుడు వస్తారు అంటూ జోకులు వేసుకుంటుంటారు. అంటే ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తనకు నచ్చని వాళ్ళపైన ఈ మూడు వ్యవస్థలని అతి దారుణంగా ఉపయోగించి వాళ్ళ స్వలాభం కోసం ఈ వ్యవస్థలు వాడుకుంటున్నారని కామన్ మ్యాన్ కూడా ఈ దేశంలో అర్థమైపోయింది. ఇంకా ఈ ఐఏఎస్ ఆఫీసర్లందరూ కూడా అయ్యా అనే విధంగా, అంటే పొలిటికల్ బాస్ ఏ చెప్తే దానికి తల ఊపే విధంగా వీళ్ళు కూడా తయారైపోయారు అనేది ఎవరు కూడా కాదనలేటటువంటి సత్యం. వీళ్ళ గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు మన వ్యవస్థలు మనము గౌరవించుకుంటున్నామా, మన వ్యవస్థలు మనమే కించపరుచుకుంటున్నామా, మన వ్యవస్థల పట్ల మనకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉన్నామా లేదా అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల గురించి చెప్పుకోవాల్సి వస్తే దేశవ్యాప్తంగా చాలామంది మంచి ఆఫీసర్లు, ముఖ్యంగా ఇటీవల కాలంలో అమిత్ షా పైన నేరారోపణలు చేసినటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసరు మహారాష్ట్రలో తను జైల్లో ఇప్పటికీ మగ్గుతున్నాడు గత 10 సంవత్సరాల నుంచి. అతను కరెక్టా కాదా అని మనం చెప్పడం కన్నా అటువంటి సంఘటనలను మనము అప్పుడప్పుడు గుర్తు చేసుకోవాలి తప్పని పరిస్థితుల్లో కూడా. అదేవిధంగా మన రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు జరిగినటువంటి అవినీతి, దానికి ఆద్యుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క ధనదాహం, దానివల్ల బలైపోయినటువంటి శ్రీలక్ష్మి లాంటి ఐఏఎస్ ఆఫీసర్లు, వాళ్ళ గురించి కూడా చెప్పుకోవాలి. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు తప్పు చేస్తే వాళ్ళపైన చర్యలు తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు. అది కేవలం ఒక యూపీఎస్సి మాత్రమే చేయదగ్గ పని. నాకు తెలిసి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత, ఈ ఆల్ ఇండియా సర్వీసెస్ ఏర్పడిన తర్వాత అర్ధాంతరంగా ఉద్యోగం నుంచి తొలగించబడ్డ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు చాలా తక్కువ మందే ఉంటారు. ఎందుకంటే పొలిటీషియన్స్ కావాల్సింది కూడా వాళ్ళు చెప్పిన మాట వినేటువంటి అధికారం, వాళ్ళకి ఏది కావాలనో అది చేసి పెట్టేటువంటి అధికారులు కావాలి. ఎందుకంటే Political Leaders ఎవరు కూడా తమకు కావలసిన పనులు తాము స్వయంగా చేసుకోలేరు. దాన్ని చేయవలసినటువంటి బాధ్యత కార్యనిర్వాహక శాఖ పైన ఉంటుంది. కాబట్టి ఆ కార్యనిర్వాహక శాఖ అన్నది బ్యూరోక్రాట్లతో నిండి ఉండేటువంటి ఒక వింగు కాబట్టి ఈ శాసన నిర్మాణకర్తలైనటువంటి పొలిటీషియన్స్ ఏదైనా చేయాలనుకుంటే ఈ కార్యనిర్వాహక శాఖ ద్వారానే చేయించుకోవాలి.
ఈరోజు మైనింగ్లో అక్రమాలు జరిగినా, ల్యాండ్లో అక్రమాలు జరిగినా, శాండులో అక్రమాలు జరిగినా, మద్యములో అక్రమాలు జరిగినా, ఎక్కడ ఏ అక్రమం జరిగినా, ఏ అన్యాయం జరిగినా కూడా దాన్ని చేయించే వ్యక్తి పొలిటీషియన్ అయితే దానికి కావలసినటువంటి సరంజామా సమకూర్చేటువంటి ఐఏఎస్ ఆఫీసర్. పొలిటీషియన్స్తో పాటు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ముద్దాయిలుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి 11 సిబిఐ ఛార్జ్ షీట్లో ఉన్నారు. కారణం ఏంటి? మీరు ప్రభుత్వ అధికారిగా మీ విద్యుత్ ధర్మాన్ని మీరు పాటించలేదు. మీరు కూడా ప్రలోభాలకు లోనయ్యి మిగిలిన ముద్దాయిలతో చేతులు కలిపి మన రాష్ట్ర ఖజానాకు మీరు నష్టం కలిగించారని ఈరోజు శ్రీలక్ష్మి లాంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఈరోజు అభియోగాలు ఎదుర్కొంటున్నారు. సబితా ఇంద్రారెడ్డి అంటే వాళ్ళు, మోపిదేవి వెంకటరమణ లాంటి పొలిటీషియన్స్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డితో పాటు ముద్దాయిలుగా సిబిఐ కేసులో ఉన్నారు. అంటే Political leaders, all India service అధికారులు, ఇతరత్ర గ్రూప్ 1 అధికారులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వెంట కో అక్యూజుల్లాగా, సహ ముద్దాయిల్లాగా ఈరోజు సిబిఐ కోర్టు ముందు హాజరై చేతులు కట్టుకుని నిలబడి ఉన్నారు. ఈ దుస్థితి ఎందుకు వచ్చిందా అంటే జగన్మోహన్ రెడ్డి గారు జీతం ఏమి తీసుకోకుండా ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు. Am I right? కానీ ఐఏఎస్ ఆఫీసర్ల జీతం తీసుకోకుండా పనిచేస్తున్నారని నేను అడుగుతున్నాను. ఒక్క రూపాయి జీతం తీసుకోకుండా పనిచేసే ముఖ్యమంత్రి గారు ఒక సాయంత్రం పూట ఒక స్నాక్స్ కోసము 4,75,000 రూపాయలు ఖర్చు పెడతాడు. ఒక్క పూట ఖర్చు స్నాక్స్ కోసం, ఈవినింగ్ స్నాక్స్ కోసం 4,75,000 రూపాయలండి. ఒక్క రూపాయి జీతం తీసుకోవడం మళ్ళీ ముఖ్యమంత్రి, ఆయనకి వేరే ఖర్చులు ఉన్నాయి. మరి నెలకు 3 లక్షలు 4 లక్షల రూపాయల జీతాలు తీసుకున్న ఐఏఎస్ ఆఫీసర్లకి ఈ యొక్క అవినీతిలో పాలు పంచుకోవాల్సిన అవసరం ఏమొస్తుంది? వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి. రాజకీయ పార్టీకు 100 కోట్లు 200 కోట్లు కప్పం కట్టాలి. ఎంపీనో ఎమ్మెల్యేనో సీట్లు తెచ్చుకోవాలి. మళ్ళీ వాళ్ళు రాజకీయాల్లో వాళ్ళ వారసుల్ని పెంపొందించుకోవాలి. ఇది ఈరోజు నడుస్తున్నటువంటి చరిత్ర. రాజకీయ పార్టీలకు ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల అవసరం ఉంది. ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకు రాజకీయ పార్టీలతో అవసరం ఉంది. ఒకరికొకరికి పరస్పరమైనటువంటి దోస్తానా ఉంది. ఒకరికొకరు సహకరించుకుంటున్నారు. ఒకరు అవినీతికి మరొకరు అండదండగా నిలుస్తున్నారు. కాబట్టి ఆల్ ఇండియా సర్వీస్ అధికారులతో పొలిటికల్ లీడర్స్కు ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని ఇంకా ఏ రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ ద్వారా తెంచవచ్చో, లేకపోతే రాజ్యాంగంలో ఉన్న ప్రక్రియను మార్చివేసి వీళ్ళ గురించి ఏమైనా ఇంకో ఆర్టికల్ ఏమన్నా సృష్టించవచ్చో చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు రాజకీయ నాయకులతో సంబంధం లేకుండా చేసినా కూడా కార్యనిర్వాహక శాఖకు శాసన నిర్మాణ శాఖకు మధ్య ఉన్నటువంటి బంధము ఇబ్బందుల్లో పడుతుంది. అది భారత రాజ్యాంగ వ్యవస్థకే ముప్పుగా వాటిల్లుతుంది తప్పకుండా. మరి ఇటువంటి ఈ క్లిష్ట పరిస్థితుల్లో మనము ఈ ఐఏఎస్ ఆఫీసర్లను, ఈ రాజకీయంలో ఉన్నటువంటి ఈ బడా చోర్లను ఏ విధంగా మనం కట్టడి చేస్తాము కార్తీక్ గారు? ఇటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఈరోజు మన సమాజంలో ఉత్పన్నమైనాయి. మనమే క్రియేట్ చేసుకున్నాం, మనమే సృష్టించుకున్నాం. ఒకనాటి ఐసిఎస్ వ్యవస్థ ఎంత పటిష్టంగా, ఎంత అవినీతికి చోటు లేకుండా ప్రజా సంక్షేమాన్ని, దేశ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేసినటువంటి గొప్ప వ్యక్తులు ఉన్నటువంటి ఈ వ్యవస్థ ఈరోజు శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు, రాజగోపాల్ లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళతో నిండిపోయింది అంటే దోషం ఎవరిది? ఎక్కడుంది దోషం? ఎవరి కారణంగా ఈ విధంగా ఈ వ్యవస్థ తయారైందని కూడా అందరూ ఆలోచించవాలి. ఒకటి చేయాలండి, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, గ్రూప్ 1 ఆఫీసర్లు, ఐఆర్ఎస్ ఆఫీసర్లని రాజకీయాల్లోకి తీసుకొచ్చి వాళ్ళకి అప్పటికప్పుడు ఎంపీ టికెట్లు ఇచ్చి వాళ్ళని మళ్ళా పార్లమెంటుకి పంపించి ఈ రాజకీయ పార్టీలు ఏం సాధిస్తున్నాయి? వీళ్ళు రాజకీయ పార్టీలు ప్రజలకు ఏ విధమైనటువంటి సేవ చేస్తున్నాయి? ఇది కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. గత 5 సంవత్సరముల నుంచి జగన్మోహన్ రెడ్డి అవినీతి పరిపాలనపై పోరాటం చేసినటువంటి నాలాంటి వ్యక్తులు పోయి చేతులు కట్టుకొని, అయ్యా నాకు ఏదైనా అవకాశం కల్పించండి అని అడిగితే అవమానించి పంపించేసినటువంటి వ్యక్తులు అదే సూట్ కేసుల నిండా డబ్బులు పెట్టుకొని వచ్చినటువంటి ఇటువంటి ఐఆర్ఎస్, ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లకి పిలిచి మరీ టికెట్లు ఇచ్చి గెలిపించి పార్లమెంట్కి పంపిస్తుంటే ఇంకా ఐఏఎస్ ఆఫీసర్లు చేసే అవినీతి గురించి ఎందుకు మాట్లాడుకోవాలి? వాళ్ళు ఎవరి కోసం అవినీతి చేస్తున్నారు?
రాజకీయ పార్టీల కోసమే చేస్తున్నారు. అది TDP కావచ్చు, YSRCP కావచ్చు, Janasena కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు. ఐఏఎస్ అధికారులు చేస్తున్న అవినీతి కేవలం పార్టీ కోసమే. అవసరానికి వాళ్లకు వందల కోట్ల రూపాయలు పార్టీకి సమర్పించుకోవడం కోసమే ఐఏఎస్ ఆఫీసర్లు అవినీతి చేస్తున్నారు. కానీ దీనివల్ల నష్టపోతున్నది ఎవరు? ప్రజలు. న్యాయం గురించి మాట్లాడేటువంటి వ్యక్తులు, సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించేటువంటి వ్యక్తులు, సమాజాన్ని దోచుకుంటున్నటువంటి వ్యక్తులను నిరోధించే వ్యక్తులు, సమాజ హితం కోరే వ్యక్తులు నష్టపోతున్నారు. మిగిలిన వాళ్ళు ఆనందంగాను ఆహ్లాదంగాను కేలీ విలాసములతో బతుకుతున్నారు. వాళ్ళు అనుకున్నప్పుడు ఫారిన్ ట్రిప్స్ చేసుకుంటున్నారు, అనుకున్నప్పుడు విలాసమైనటువంటి రుషికొండ లాంటి భవనాలను నిర్మించుకుంటున్నారు, ఎక్కడ ఖరీదైన హోటల్స్ ఉంటే అక్కడ దిగుతున్నారు, ఖరీదైనటువంటి ఆహారాన్ని తింటున్నారు, కోట్ల ఇలువ చేసేటువంటి కార్లలో తిరుగుతున్నారు, విచ్చలవిడిగా డ్రగ్స్ వినియోగిస్తున్నారు. వాళ్ళకేముందండి పోయేది? నష్టపోయేది ఎవరో గమనించండి. నష్టపోతున్న సమాజాన్ని, నష్టపోతున్నటువంటి సామాన్య ప్రజల్ని ఎలా ఉద్ధరించాలి? ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలను ఏ విధంగా గడప గడపకు చేర్చాలి? అర్హుడైన లబ్ధిదారుణ్ణి ఎలా గుర్తించాలి? అసలైనటువంటి అవసరం ఉన్నటువంటి పేదవాడి చేతికి చెంతకు ఈ వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా కాకుండా ఏ విధంగా సద్వినియోగం చేయాలి? వీటి గురించి నివేదికలు తయారు చేసి ప్రభుత్వ పథకాలను పేదవాడి చెంతకు చేర్చవలసినటువంటి ఐఏఎస్ అధికారులు ఇలా అవినీతి పరులై ఈ విధమైనటువంటి అత్యాశకులోనై వాళ్ళు పరిపాలన చేస్తూ ఉంటే ఇంకా పేదవాడికి సంక్షేమం ఎలా అందుతుంది? పేదవాడు ఎప్పుడు బాగుపడతాడు? ఆ పేదవాడి నోట్లేకి మూడు పూటల ఈ 5 ఏళ్ళు ఎలా వెళ్తాయి? చినిగిపోయిన బట్టలతో, కాళ్లకు చెప్పులు లేకుండా వాననక ఎండనక శ్రమించేటువంటి రైతు పరిస్థితి ఈరోజు ఎంత దయనీయంగా ఉందో చూడండి. ఇన్ని వేల కోట్లు మీరు వృధా చేస్తారే, అందులో నుంచి ఒక 100 కోట్లు పెట్టి రైతు సంక్షేమం నిధి జిల్లాకు ఒకటి ఏర్పాటు చేయలేకపోతున్నారు. అతివృష్టి, అనావృష్టి. మా చిత్తూరు జిల్లాలో అయితే టమోటా ఈరోజు 100 రూపాయలు కిలో, 2 నెలల క్రితము 1 రూపాయి కిలో.
ఆ రోజు పండించిన రైతు పరిస్థితి ఎలా ఉండేది, ఈ రోజు పంట కోస్తున్నటువంటి రైతు పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి వ్యత్యాసాలను తగ్గించి వాళ్లకు, రైతులకు అందరికీ కూడా గిట్టుబాటు ధర కల్పించి వాళ్ళకంటూ ఒక నిధి ఏర్పాటు చేసి రైతులను ఆదుకునేటువంటి కార్యక్రమానికి ఏ ఐఏఎస్ ఆఫీసరు రికమెండ్ చేయడు, ఏ జిల్లా కలెక్టరు ప్రపోజల్స్ పెట్టడు, ఏ జాయింట్ కలెక్టరు క్షేత్రస్థాయిలో పరిశీలనకు రాడు. ఇది ఈనాటి దుస్థితి మన ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ గురించి. ఒకటి మాత్రం నిజం కార్తీక్, ఐఏఎస్ ఆఫీసర్లు తప్ప, వాళ్ళని విచ్చలవిడిగా వాడుకుంటున్నటువంటి పొలిటీషియన్స్ తప్ప అని చెప్పాల్సి వచ్చినప్పుడు సమాజాన్ని చేస్తున్న వాళ్ళలో మొట్టమొదటగా పొలిటీషియన్ ఉంటే ఐఏఎస్ అధికారులు. వీళ్ళను కంట్రోల్ చేసేటువంటి వ్యవస్థ CBI, ED, income tax department. ఆ మూడు డిపార్ట్మెంట్లు ఎప్పుడు నిద్రలేస్తాయో తెలియదు, ఎవరి మీదకు పడతారో తెలియదు, ఏ పంజరంలో చిలుకలో తెలియదు, ఆ చిలుకకు ఎప్పుడు రెక్కలు వస్తాయో ఎప్పుడు బందీ అవుతాయో తెలియదు. దానికంటూ ఒక పద్ధతి లేదు, ఒక ప్రొసీజర్ లేదు, ఒక చట్టం లేదు, ఒక న్యాయం లేదు. మరి ఇటువంటి అవినీతి అధికారులను ఎవరు దండిస్తారు, ఎవరు శిక్షిస్తారు, ప్రజలకు ఎవరు మేలు చేస్తారు? భారత రాజ్యాంగము చాలా ఉన్నతమైనటువంటి రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్క వ్యవస్థకు చెక్కింగ్ పవర్స్ పెట్టారు. ఒకరిపైన ఒకరికి చెక్కింగ్ పవర్స్ ఇచ్చారు. చివరకు న్యాయ వ్యవస్థను సుప్రీం వ్యవస్థ చేసి ఇటువంటి తప్పులన్నింటినీ కూడా సరిచేసే బాధ్యత న్యాయ వ్యవస్థ పైన పెట్టారు. ఆ న్యాయ వ్యవస్థ ఈరోజు కుళ్ళిపోయింది. మరి మిగిలిన వ్యవస్థలు ఎలా తమ వంతు తమ పాత్రను నిర్వహిస్తాయి భారత ప్రజాస్వామ్యం? ఇది కూడా ఒక రకమైనటువంటి ఊహకందని ఒక ప్రశ్న. కాబట్టి ప్రజాస్వామ్యవాదులు, ప్రజల మేలు కోరేటువంటి వివిధ పక్షాలు ఖచ్చితంగా కలిసికట్టుగా పనిచేసి ఎక్కడో ఒక దగ్గర అవినీతి చేస్తే మనకు ఇబ్బందులు వస్తాయన్నటువంటి భయాందోళన ప్రతి అధికారికి ఉండేటట్లు చేయాలి. వాటినే కాండక్ట్ రూల్స్ అంటాం. ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న సిసిఏ రూల్స్ ఉన్నాయి. ఏది చేయొచ్చో ఏది చేయకూడదో అన్నీ ఉన్నాయి. కానీ అన్నీ ఈరోజు లైబ్రరీలో ఒక అందంగా పేర్చుకోబడ్డ ఒక లైబ్రరీలో పుస్తకాల్లాగా ఉండిపోయాయి. వాటికి దుమ్ము దులిపి వాటిని అమల్లోకి తెచ్చేటువంటి మహానుభావులు ఈ భూమి మీద ఎప్పుడు పుడతారు, ఎప్పుడు ఆ పుస్తకాలకు మోక్షం కలుగుతుందో, ఎప్పుడు ఆ లైబ్రరీ నుంచి టేబుల్ మీదకి వస్తాయో, టేబుల్ ముందు నుంచి కార్యాచరణకు ముందుకెళ్తాయో వేచి చూడాలి కార్తీక్ గారు.
రైట్, చూద్దాం సార్. బహుశా దేశంలో ఇంకొక ఉద్యమం రావాలేమో, అన్నా హజారే ఉద్యమం మించిన ఉద్యమం ఒకటి రావాలేమో. మరి అది ఎప్పుడు చూస్తామో, మన దేశం ఎప్పుడు బాగుపడుతుందో అంత.